కాకినాడ జిల్లా గండేపల్లి మండలం గ్రామాల అభివృద్ధికి అధికారులు, ప్రజాప్రతినిధులు కృషి చేయాలని, దీనిపై అవగాహన కలిగి ఉండాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం రెండు రోజుల పాటు సచివాలయ సిబ్బందికి, సర్పంచులకి, స్థామర్జిత అధికారులకు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది అని ఎంపీడీఓ నాతి బుజ్జి అన్నారు. మంగళవారం స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో నిర్వహించిన శిక్షణా కార్యక్రమంలో ఎంపీపీ చలగల దొరబాబు, ఎంపీడీఓ నాతి బుజ్జి ఆధ్వర్యంలో శిక్షణా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ శిక్షణ కార్యక్రమంలో మండల స్థాయి అధికారులు, D R D A, A E, R W S, A P O, N R G S, I C D S, C H O, health department resource పర్సన్గా శిక్షణ నిర్వహించారు. ఈ శిక్షణ కార్యక్రమం ఏవో చంద్రారావు, గ్రామ సర్ పంచాయతీ సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులు తరంగిణి, పోతుల శిరీష, సత్యరామ్నాథ్ మరియు సచివాలయ ఫంక్షనరీలు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమాన్ని మాట్లాడవలసిందిగా గౌరవ ఎంపీడీఓ గారిని కోరుతున్నాను.
ఈరోజు మనకి ఈ శిక్షణ కార్యక్రమానికి ఆ, విచ్చేసి ముఖ్య అతిథులుగా వచ్చేసిన మన ఎంపీపీ గారికి, అలాగే ఏపీఎస్, అలాగే ట్రైనింగ్ ఇచ్చేసిన గౌరవ సర్పంచ్లను, అలాగే సెక్రటరీస్, సచివాలయ సిబ్బంది అందరికీ కూడా నమస్కారం అండి. ముఖ్యంగా మనకి ఏంటంటే ఈ రోజు రే- రేపు రెండు రోజులు కూడా అందరి సిబ్బందికి కూడా ఆ, ట్రైనింగ్ ఇవ్వమని చెప్పి మనకి పైనుంచి ఇన్స్ట్రక్షన్స్ మన కమిషనర్ గారి దగ్గర నుంచి రావడం జరిగింది. దాని ప్రకారంగా అందరికీ ఈ ట్రైనింగ్ లో మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సు- సుస్థిర అభివృద్ధి ప్రణాళికలకు సంబంధించి మన అందరికీ తెలుసు, సస్టైనబుల్ గోల్స్ మొత్తం గోల్స్ అన్ని కూడా తొమ్మిది గోల్స్. దానికి సంబంధించి మనం ఏమేం చేయాలి ఏంటి అన్న దాని మీద, అంటే మన ఆ, గ్రామ స్థాయిలో ప్రణాళిక జరిగిన తర్వాత వీటికి సంబంధించిన పీపీటీలు మనం అంటే ఒక్కొక్క గోలు అచీవ్ అవ్వాలంటే ఏ రకమైన స్టెప్స్ తీసుకోవాలి, గ్రామాల్లో మనం ఆ, ఏం చేయాలన్న దాని మీద ఒ- ఒక్కొక్క గోల్ గురించి వివరించడానికి కన్సర్న్ డిపార్ట్మెంట్ ఉన్నాయి. పీపీటీల ద్వారా కూడా మీకు వివరంగా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఏంటంటే ఇంకా సర్పంచులు ఎవరైనా రాకపోతే, అంటే ఈ రోజు మనకు మురార్లో తీర్థం ఉంది, దానివల్ల కొంతమంది అక్కడ జాతర దగ్గరికి వెళ్ళటం జరిగింది. అది కూడా వన్ అవర్ టూ అవర్స్ లో వచ్చేస్తామని చెప్పాను అన్నారు. మిగిలిన వాళ్ళు కూడా దయచేసి సర్ సెక్రటరీస్ అందరూ మీ స్టాఫ్ అలాగే అందరు సర్పంచ్లు పాల్గొనేలాగా చూసుకోవాలి. మనం మొన్న రీసెంట్ గా జరిగిన ఆ, గ్రామ పంచాయతీకి తర్వాత ఈ సుస్థిర అభివృద్ధికి సంబంధించిన అవార్డు ఫంక్షన్ మీరు చూసుంటారు. మన ప్రెసిడెంట్ గారు మేడం గారు ద్రౌపది ముర్ము గారు ఆ,.